Hi friends, welcome to my channel. ఇక శరశ్చంద్ర ఇంట్లో భూమి శోభనం కోసం అయితే ఏర్పాట్లు అన్నీ పూర్తి చేస్తారు. ఇక అలా పూర్తి చేసిన తరువాత బిందెలు ఆట ఆడించడానికి అందరూ అయితే అక్కడ కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటే గగన్, భూమి కూడా వచ్చి ఆ పాన్పు మీద కూర్చుని ఉంటారు. ఇక ఎదురుగా బిందెలు పెట్టి ఉంటాయి. ఇక అప్పుడు చెర్రీ ఉంగరం తీసుకుని అంటూ ఉంటాడు, అన్నయ్య, ఈ బిందెలో ఉంగరం వేసే ఆట ఎందుకు ఆడిస్తారో తెలుసా? ఈ ఉంగరాన్ని ఎవరు అయితే తీస్తారో వాళ్ళు జీవితాంతం ఎదుటివారిని డామినేట్ చేస్తూ ఉంటారంట. అంటే తీసిన వారు కాకుండా వేరే వాళ్ళు అని అయితే చెప్తూ ఉంటాడు. సరే, నేను వేస్తున్నాను, వన్ టూ త్రీ అని ఆ రింగ్ అయితే బిందెలో వేసేస్తాడు. ఇక ఇద్దరు కూడా తీసుకోవడానికి పోటీ పడుతూ ఉంటారు. అన్నయ్య కమాన్ అన్నయ్య, నువ్వే తీయాలి, నువ్వే తీయాలి అని ఇందు బిందు అయితే గగన్కి సపోర్ట్ చేస్తూ ఉంటే చరణ్ మాత్రం భూమి నువ్వే తీయాలి అని భూమికి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి అపూర్వ, నక్షత్ర, మీరా అయితే కోపంగా కుళ్ళుకుంటూ ఉంటే కేపీ మాత్రం సంతోషంగా చూస్తూ ఉంటాడు. ఇక శరశ్చంద్ర ఏమీ చేయలేక కాస్త కోపంగా కాస్త మౌనంగా అలా చూస్తూ ఉంటాడు. మరి ఈ ఆటలో గగన్ గెలుస్తాడా, భూమి గెలుస్తాడా? మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.